ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన ఓ ప్రముఖ న్యూస్ ఛానల్ స్టాఫ్ రిపోర్టర్ సాంబశివరావుపై ఖమ్మం పోలీసులు అక్రమంగా కేసు నమోదు చేశారని తోటి జర్నలిస్టులు ఆరోపించారు. ఈ సందర్భంగా కరీంనగర్లోని గీతా భవన్ చౌరస్తా వద్ద T U W J H one four three union Karimnagar జిల్లా సీనియర్ జర్నలిస్టు గోపాలకృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేశారు.
కూడా అంటే ఈరోజు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కదం తొక్కుతున్నారు జర్నలిస్టులు. ఎందుకంటే యూరియాకు సంబంధించి రైతుల సమస్యను వెలుగులోకి తీసుకురావడమే తప్ప అంటూ కూడా జర్నలిస్టులు అంటున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ప్రజా సమస్యలను దృష్టిలో ఉంచుకొని రిపోర్టర్లు ప్రతి చోట కూడా ప్రత్యక్ష వ్యక్తిగతంగా వారికి ఎటువంటి కాంట్రవర్సీ ఉండదు. కానీ ఇలాంటి నేపథ్యంలో జర్నలిస్టుల మీద కేసులు నమోదు చేయడం మాత్రం ఇది చాలా చట్టవిరుద్ధం. మరోవైపు రక్షణ చట్టం ఒకటి జర్నలిస్టులకు తీసుకురావాలి.
ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ జర్నలిస్టులు ప్రత్యక్షం అవుతారు. ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని ప్రజలు కూడా కోరుకుంటారు. ఎందుకంటే ఆ సమస్య పరిష్కరించబడుతున్న ఉద్దేశంతో ప్రజలు మనకు సమాచారం ఇస్తే మనం ఆ సమస్యను ప్రభుత్వం తీసుకు తీసుకుపోవడం అది మన ప్రాథమిక బాధ్యత. అదే బాధ్యతను సాంబశివరావు కూడా చేశారు. ఆయన మీద అనేక సెక్షన్ల కింద కేసులు పెట్టారు. ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి జర్నలిస్టుల తరఫున, ముందుగా కేసును బేషరతుగా ఎత్తివేయాలనేది ఫస్ట్ డిమాండ్. ఇది not only Karimnagar జిల్లా డిమాండ్, మొత్తం స్టేట్ వైడ్గా ఉన్నటువంటి జర్నలిస్టుల డిమాండ్ మొత్తం. అలాగే ఎక్కడ సమస్య ఉన్నా పోవడం అనేది ప్రాథమిక విధి ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ యూరియా సమస్య నెలకొంది. అది ప్రభుత్వమైనా అంగీకరించాల్సిందే, వేరే ఎవరైనా అంగీకరించాల్సిందే. ఒక రిపోర్టర్ రెచ్చగొడితేనో లేకపోతే ఇంకెవరో రెచ్చగొడితేనో ఎప్పుడు కానీ ఒక రైతు ఆగ్రహంతో మాట్లాడు. రైతు అనేటోడు చాలా విజ్ఞాని, పాపం కష్ట సుఖాలను మిగతా వీటిని మింగిల్ చేసుకొని ఆయన అనుభవంతో ముందుకు పోతాడు. అటువంటి టైంలో ఒక రిపోర్టర్ రెచ్చగొడితే రెచ్చిపోయి మాట్లాడు. ఆయన కడుపు మండి ఆకలై పొద్దు ఉడవంగానే ప్రాథమిక కేంద్రాల దగ్గరికి వచ్చి సర్ది కట్టుకొని వచ్చి పొద్దంతా ఉన్న ఒక్క యూరియా బస్తా దొరికినప్పుడు మనం మైకులు పెట్టిన స్థానంలో ఆయన ఆవేదన వ్యక్తం చేసుకునే ప్రక్రియలో ఆవేశంగా మాట్లాడతారు తప్ప ఒక రిపోర్టర్ రెచ్చగొడితే రెచ్చిపోయే కార్యక్రమం లేదు. దయచేసి ప్రభుత్వం ఈ విషయాన్ని అర్థం చేసుకొని సమస్యని ఎత్తి చూపినప్పుడు ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి మార్గాలు అన్వేషించుకోవాలి. కానీ ఎత్తి చూపినటువంటి జర్నలిస్టుల మీద కేసులు నమోదు చేయడం అంటే ఎటువంటి సముచితం కాదు.
అక్రమంగా కేసులు పెట్టడాన్ని Telangana union of working journalist union Karimnagar జిల్లా శాఖ ఖండిస్తోంది. రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు కరీంనగర్ తెలంగాణ చౌక్లో ఆందోళన నిర్వహించాము. జర్నలిస్టులపై రాష్ట్ర వ్యాప్తంగా నమోదు చేసినటువంటి అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి. అట్లాగే ఖమ్మం జిల్లా స్టాఫ్ రిపోర్టర్ టీ న్యూస్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ రిపోర్టర్ సాంబశివరావుపై చేసినటువంటి కేసులు కూడా వెంటనే ఎత్తివేయాలి. యూరియా కష్టాలను కావచ్చు, ప్రజల కష్టాలను కావచ్చు చూపించడం అనేటువంటిది ఎవరు ఇబ్బందులు పడ్డా రాష్ట్రంలో జర్నలిస్టుల బాధ్యత. జర్నలిస్టులు కేవలం అక్కడ పడుతున్నటువంటి సందర్భాన్ని, అక్కడ పడుతున్న బాధని ప్రభుత్వం దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తారు తప్ప ఎక్కడ కూడా సొంతంగా వాళ్ళ వ్యక్తిగతటువంటి అంశాలను తీసుకొచ్చి వాళ్ళపై రుద్ది దాన్ని ఏదో ప్రచారం చేయాలనుకోడు. సో ఖచ్చితంగా జర్నలిస్టులకు ఎలాంటి దురుద్దేశం ఉండదు కాబట్టి జర్నలిస్టులను జర్నలిస్టులుగా చూడండి.